ఇది ఎలా బ్రేక్ చేస్తుందని మీరు అడగచ్చు నన్ను. డయాగ్రాండ్ అనేది మన బ్రాండ్ నేము. దీంట్లో 5 types of protein specifically formulated for diabetic patients. ఆ 5 రకాల ప్రోటీన్ ఇండియాలో ఓన్లీ డయాగ్రాండ్లో మాత్రమే ఉంది. కావాల్సి ఉంటే ఇది నా ఛాలెంజ్ ఎవరికైనా సరే. 5 రకాల ప్రోటీన్ ఏంటంటే సోయా, కెసిన్, తర్వాత వే ప్రోటీను, గ్రీన్ పీ అంటే పచ్చి బట్టనాలు ఉంటాయి కదా ఆ ప్రోటీన్, తర్వాత బ్రౌన్ రైస్ ప్రోటీన్. దీంట్లో 5 ఎందుకు ఇచ్చినాం? ఒక్కొక్క రకమైన సోర్స్ నుంచి వచ్చిన ప్రోటీన్లో ఒక్కొక్క రకమైన అమైనో యాసిడ్ ప్రొఫైల్ ఉంటుంది. అప్పుడు డయాగ్రాండ్ పౌడర్ తీసుకుంటే వాళ్ళకి లీన్ మజిల్ మాస్, కొవ్వుతో పెట్టిన మజిల్ కాదు, పక్కా కండరంతో పెట్టిన కండరం, మజిల్ ఇంప్రూవ్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. దీంతో పాటు ఫైబర్ ఉంటుంది, వైటమిన్స్ ఉంటాయి, మినరల్స్ ఉంటాయి. వాటన్నిటికి మించి ఎల్ కార్నిటిన్, టారిన్, ఐనోసిటాల్ అని 3 ఉంటాయి. 30+ మైక్రో న్యూట్రియంట్స్ ఉంటాయి. ఇది ఒక balanced diet Diagrand. For example, diabetes ఉన్న వాళ్ళు మార్నింగ్ 2 లెవెల్డ్ స్కూప్ తీసుకుంటే 25 గ్రామ్స్ పౌడరు వాళ్ళు తీసుకుంటారు అనమాట.
ఓకే.
మార్నింగ్ ఒకసారి తీసుకోవచ్చు, ఆఫ్టర్నూన్ ఒకసారి తీసుకోవచ్చు. అలా తీసుకున్నారంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి ఆకలి తగ్గుతుంది, అట్ the same time శరీరానికి రావాల్సిన పోషణ వస్తుంది.
ఇప్పుడు ఇది నీళ్ళల్లో తీసుకోవచ్చా?
ఆ నీళ్ళలో కలిపి తీసుకోవచ్చు, పాలలో కూడా కలిపి తీసుకోవచ్చు. సో క్రేవింగ్ తగ్గుతుంది, వాళ్ళ శరీరంలో ఉండే కొవ్వు శాతం తగ్గుతుంది, గ్లూకోజ్ లెవెల్ కంట్రోల్ చేస్తుంది, వాళ్ళ ఎనర్జీని పెంచుతుంది, తీసుకోవాల్సిన టాబ్లెట్స్ రిక్వైర్మెంట్ కూడా తగ్గుతుంది.